నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీ ప్రజలకు ట్రాఫిక్ పైన అవగాహన కల్పించాలని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా Gulf ట్రాఫిక్ వీక్ కార్యక్రమాన్ని చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క Gulf ట్రాఫిక్ వీక్ లో ఇరవై మూడు వేల ట్రాఫిక్ ఉల్లంఘనల బ్లాక్లను ఎత్తివేసి సుమారు రెండు వేల ట్రాఫిక్ ఉల్లంఘనలకు జరిమానాలు వసూలు చేసినట్లు జనరల్ ట్రాఫిక్ విభాగంలోని ట్రాఫిక్ అవేర్నెస్ విభాగం director Brigadier General Nawaf Al Hayan గారు వెల్లడించారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించినప్పుడు ఇరవై మూడు వేల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేస్తే అందులో రెండు వేల ట్రాఫిక్ ఉల్లంఘనల నుంచి జరిమానాలు వసూలు చేశామని చెప్పి, కువైట్ దేశవ్యాప్తంగా ట్రాఫిక్ తనిఖీలు కొనసాగుతూనే ఉంటాయని చెప్పి, కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో రహదారి వినియోగదారులు కువైట్ చట్టాలకు లోబడి రెడ్ సిగ్నల్ పడినప్పుడు కారును ఆపాలని చెప్పి, చాలా మంది ఎల్లో లైట్ పడినప్పుడు మనం చూసుకుంటే మరి కొద్ది సెకండ్లలో మాత్రమే రెడ్ లైట్ పడుతూ ఉంటుంది. అటువంటప్పుడు కూడా స్పీడుగా అయితే సిగ్నల్ జంప్ చేసి వెళుతూ ఉంటారు. ఇటువంటప్పుడే ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ట్రాఫిక్ అధికారులు గుర్తించారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలకు సంబంధించి ట్రాఫిక్ చట్టాలకు లోబడి డ్రైవింగ్ చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.